ఇల్లొకటే గాని పొయ్యిలే రెండన్నట్టు తయారైంది పువ్వు పార్టీ లీడర్ల కథ. హైదరాబాద్ పట్నంలో అక్రమంగా కట్టిన బిల్డింగ్లను టార్గెట్ చేసి కూలుతున్నది కదా హైడ్రా. అగో గా హైడ్రా గురించి పువ్వు పార్టీలో ఒకరు ఒక మాట అంటే ఇంకొకరు ఇంకొక మాట అంటున్నారు. ఆళ్ళ దాంట్లో ఆళ్ళకే పొసుగుతలేదు. ఇక మరి ఎవలేమంటున్నారో గీ ముచ్చట చూసిరా పొరిగా. పెద్దోళ్ళైనా పేదోళ్ళైనా, లీడర్లైనా లేబర్లైనా, ఆఫీసర్లైనా అమాత్యులైనా ఎవ్వలైనా సరే అక్రమంగా బిల్డింగులు కడితే కూలగొట్టుడే అని జోరు మీదున్నాడు హైడ్రా కమిషనర్ రంగనాథ్ సారు. మొన్న నాగార్జున సారోల ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన హైడ్రా ఇప్పుడు జన్వాడ ఫామ్ హౌస్ మీద నజరేసిందట. గా ఫామ్ హౌస్ నాది కాదు నా దోస్తుది అని అన్న చెప్పిండు గాని ఎవల్దైనా అక్రమంగా కడితే కూల్చుడే మా పని అని ఆలోచనలు చేస్తున్నదట. ఇవాళ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు పోయి జన్వాడ ఫామ్ హౌస్ కాడ కొలతలు తీసుకున్నారు. ఇక అటెనకాల హైదరాబాద్ రంగంలో దిగుతారు కావచ్చు. కానీ గీ హైడ్రా మీద పువ్వు పాటోళ్ళ మాటలు చూస్తేనైతే ఇదేందయ్యో ఇది అని పరేషాన్ అవుతున్నారు కార్యకర్తలు.
హైడ్రా గురించి, నీ అక్రమాల చిట్టాల గురించి, నీ దందాల గురించి నేను మాట్లాడుతున్నాను. కానీ సామాన్య ప్రజల్ని వేధించే భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతులలో మీరు ఆలోచన చేస్తుందా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇవాళ నువ్వేదో అనుకుంటున్నావు ఏదో స్వచ్ఛమైన నీతివంతమైన స్టబ్బన్గా ఉండే ఆఫీసర్ అని చెప్పి.
హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నిటి కూడా డిమాలిష్ చేసే దమ్ము నీకున్నదా? అట్లయితే నీ సొంత తమ్ముడి మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాన్ని ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇతర అంశాలకు మీరు వెళ్ళుంటే బాగుండేది.
హైడ్రా అని పేదోళ్ల మీద ప్రతాపం చూపెడుతున్నది చెయ్యిపాటి సర్కారు అని పువ్వు పార్టీకెంచి ఈటెల సారు, మహేశ్వర్ రెడ్డి సారు మాట్లాడుతున్నారు. ఇక గిదే హైడ్రా గురించి రఘునందన్ రావు సారేమో మస్తుగా మెచ్చుకుంటున్నాడు.
ఒక్క ఎన్కన్వెన్షనే కాదు, అన్నీ కూలగొడదాం.
ఒక్క ఎన్ కన్వెన్షనే కాదు, గసొంటి అక్రమ కట్టడాలను బరాబర్ కూల్చాల్సిందే అని రఘునందన్ రావు సార్ అన్నాడు. ఇక కొండా విశ్వేశ్వరరెడ్డి సారు కూడా హైడ్రా మంచి పని చేస్తున్నది అని అందరికంటే ముందుగానే అన్నాడు.
ఇప్పుడు నాకు పద్ధతి కరెక్టే. ఏదైతే ఫస్ట్ నీళ్ళ లోపల ఉన్నాయి, నీళ్ళ ఎఫ్టిఎల్ లోపల ఉన్నాయి కూలగొట్టాలి. కానీ ఇప్పుడైతే చేస్తుంది కరెక్టే. ఇదే విధానంగా ముంగట వాళ్ళని మా కోరిక. ఇట్లనే పోతే మా సపోర్ట్ ఉంటుంది.
ఇట్లనే ముంగటికి పోతే మా సపోర్ట్ ఉంటది అని అనకచ్చిండు కొండా విశ్వేశ్వరరెడ్డి సారు. ఈటెల సారేమో వద్దంటున్నాడు. రఘునందన్ రావు సారు, విశ్వేశ్వరరెడ్డి సారేమో సూపర్ అని అంటున్నారు. ఇక మహేశ్వరరెడ్డి సారేమో గిట్ల చేసుడేంది అనుకుంటేనే గిట్ల కూడా చెయ్యాలే అంటున్నాడు. ఒకటే పార్టీలుండి అందరు ఒకటే మాట మాట్లాడాలే గాని ఇట్లా ఎవలకు దోషిందాలు మాట్లాడితే ఎట్లా? కార్యకర్తలకు జనాలకు ఏం మెసేజ్ ఇస్తున్నట్టు? గిప్పటికే పువ్వు పార్టీల మస్తుగా పంచాదులున్నట్టు బయట టాకున్నది. ఇంకా మీరు గిట్ల ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లెక్క మాట్లాడితే ఏమనుకోవాలి అందరూ అని మనుషుల మనుషుల్నే రందిపడుతున్నారట పువ్వు పార్టీ కార్యకర్తలు.